అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు కూడా నా నమస్కారం. ఈరోజు ఈ మీడియా పెట్టడం కారణం ఏంటంటే, మెడికల్ కాలేజీల గురించి కోటి సంతకాల సేకరణ కోసం మేము గ్రామ గ్రామాల్లో వెళ్ళి, గ్రామాల్లో వెళితే దీన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆహ్వానించి, కూటమి ప్రభుత్వం కూడా ఓటేసిన వాళ్ళు కూడా దీన్ని చాలా ఇష్టపడి, అయ్యో ఇది చాలా అన్యాయం, పేద ప్రజలకు కూడా అన్యాయం జరుగుతుంది, ఇది చిన్న విద్యార్థులు సీటు కొనుక్కోవాలంటే జరగని పని ఇది, అంతే కాబట్టి ఈ ప్రభుత్వం చేసే పనికి తప్పని చెప్పేసి చాలా ఆనందంగా సంతకాలు పెడతాం జరిగింది. ఆ సంతకాల్లో కూడా మేము మామూలు తెల్ల పేపర్ల మీద పెట్టించలేదు, మొత్తం కంప్లీట్ దాని మీద ప్రింట్ చేసి ఈ 17 మెడికల్ కాలేజీలు ఎక్కడైతే ఉన్నాయో, ఏ స్టేజ్లో ఉన్నాయో అవన్నీ కూడా దాని మీద ముద్రించి సంతకాలు చేయడం జరిగింది. నిన్న కూటమి ప్రభుత్వం నాయకులు ఏదో కొన్ని మాట్లాడుతున్నారు నోటుకొచ్చినట్టు, అది కరెక్ట్ కాదు. ఒకవేళ మీకు ఏదైనా అనుమానం ఉంటే మేము సంతకాలు పెట్టించిన పేపర్ మీ దగ్గరికి పంపుతాం, అది మీరు చూడండి. దాని మీద ఏమైతే ఉందో దాని మీద మాయరాతలు లేవు, తెల్ల సంతకాల మీద సంతకాలు చేయించలేదు, తెల్ల కాగితాల మీద. 17 మెడికల్ కాలేజీలు కూడా అందులో 5 పూర్తిగా తయారవి ఇవాళ రన్నింగ్లో ఉన్నాయి. రన్నింగ్లో ఉన్న కాలేజీలు కూడా ఇంకా ఉన్నాయి కూడా ఆఫ్ ఆఫ్ ఉన్నాయి. ఒకవేళ మీకు తెలియపోతే ఒక్కసారి వెళ్ళి మీరు ప్రతి కాలేజీ కూడా మీరు చూస్తానంటే మేమే దగ్గరుండి తీసుకెళ్ళి చూపిస్తాం ఏ స్టేజ్లో ఏమున్నాయో. అంతే కాబట్టి మీరందరూ కూడా మాట్లాడే ముందు చక్కగా రాజకీయం చేయొచ్చు, దాన్ని మేము కాదని అంటలేదు. ప్రజల కోసమే రాజకీయ నాయకుడిగా రాజకీయం చెయ్యాలి. నిన్న పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని విమర్శించే స్థాయి లేకపోయినప్పుడు కూడా చాలా మంది విమర్శిస్తున్నారు. అది మా అందరూ వైసీపీ నాయకులందరూ కూడా చాలా బాధాకరంగా ఉంది. ఆ స్టేజ్ని బట్టి కూడా మనం మాట్లాడాలి. కాబట్టి మీరందరూ కూడా రేపు చూసుకుని మీరు ఏమైతే జరిగిందో వెనక్కి తీసుకుని రేపు ఎటువంటి తప్పులు జరగకుండా చూసుకుని, పీపీపీ విధానం అని మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. పీపీపీ విధానం అంటే ఏంటి అర్థం? కోటి రూపాయలు కొని కాలేజీకి ఎకరా కోటి రూపాయలు చప్పుని కాలేజీకి స్థలాలు కొన్న స్థలాలు ఉన్నాయి. ఇందులో 70 ఎకరాలు కొన్నారు, 80 ఎకరాలు కొన్నారు, 60 ఎకరాలు కొన్నారు. 60 కోట్లు 70 కోట్లు కొన్న స్థలాన్ని పీపీపీ విధానంలో 99 పైసలకి ఇవ్వటమా? ఇందులో ప్రైవేట్ వాళ్ళకి మీకు బినామీలకి ఇస్తే లేని ప్రజలకి న్యాయం జరుగుద్దా? మీరు చెప్పాలి రేపు పొద్దున్న ఈతలకు వచ్చి. ఇందులో గవర్నమెంట్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన గవర్నమెంట్ కాలేజీల వల్ల ఉపయోగాలు ఏంటో మీకు తెలియకపోతే మేము చెప్తాం, మీరు వినండి. ఎందుకంటే గవర్నమెంట్ కాలేజీ అయినప్పటికీ అందులో జాబ్ చేసే వాళ్ళకి 1000 పడకలు గది 1000 పడకలు మన వస్తే అందులో లేని నిరుపేదలకు ఉద్యోగాలు 30% 70% ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే చదువుకున్న విద్యార్థులకి సీట్లు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు పీపీపీ విధానంలో ఇస్తారు, తీసుకొచ్చి వీళ్ళకి ఏమైనా సీట్లు ఇస్తారా? వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చుకుంటారు, డబ్బులు ఇచ్చిన వాళ్ళకి ఉద్యోగాలు వేస్తారు, డబ్బు ఇచ్చిన వాళ్ళు సీటు వేస్తారు. ఇది మీరు మంచిదని ఎలా చెప్పగలుగుతున్నారు? ఇది మంచి విధానం కాదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మాకు పిలుపు మేరకు మేము కోటి సంతకాల సేకరణకి వెళ్ళాం. ఈ కోటి సంతకాల సేకరణ చూసి మీరు భయపడుతున్నారు. ఖచ్చితంగా భయపడి మొండి వైఖరి కింద మీరు ఏం మాట్లాడాలో వైను లేక ఇలాంటివన్నీ మాట్లాడుతున్నారు. కాబట్టి మీరు దీన్ని సరి చేసుకోవాలని చెప్పేసి మేము సభాముఖంగా అందరికీ తెలియపరుస్తున్నాం. రేపొద్దున్న రానున్న రోజుల్లో మీరు ఏది చేసినప్పుడు కూడా వైసీపీ నుంచి ఎండగట్టడానికి మేము రెడీగా ఉన్నాం. ఎప్పుడు కూడా వెనకాడేది లేదు. ప్రజల కోసం మేము రోడ్డు మీద ఉంటాం. పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని విమర్శించే స్థాయి కాదు కాబట్టి మీ అందరికీ మరొకసారి చెప్తున్నాను. కాబట్టి అందరూ దయించి ఇది వెనక్కి తీసుకోవాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, మీరు అందరూ రాష్ట్రంలో ప్రజలు అందరూ చూస్తూ ఉన్నారు. ఈ మధ్య కూటమి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడానికి పీపీపీ విధానాన్ని ప్రవేశపెడతా ఉంది. దాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఆదేశాల మేరకు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రామచంద్రపురం నియోజకవర్గం పిల్లి సూర్యప్రకాష్ గారి ఆధ్వర్యంలో మరి నిన్న బుధవారం విఎస్ఎం కాలేజీ దగ్గర యువజన విభాగం, విద్యార్థి విభాగం కూడా ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టింది. దానికి పిల్లి బోస్ గారు, సూర్యప్రకాష్ గారు కూడా వెళ్ళటం జరిగింది. దీని పట్ల ఈ వ్యతిరేకత ఎంత ఉందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యార్థులు, మేధావులు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు అందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఈ కోటి సంతకాల సేకరణ పూర్తి కావచ్చింది. మేము వెళ్ళినప్పుడు అనూహ్య స్పందన ఉంది. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ యొక్క విధానాన్ని వెనక్కి తీసుకోవాలని, పేద ప్రజల భవిష్యత్తుని, పేద విద్యార్థుల భవిష్యత్తుని కాపాడుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఈ వ్యతిరేక ఈ యొక్క కోటి సంతకాల ఉద్యమాన్ని చేస్తూ ఉన్నాం. దీన్ని వెనక్కి తీసుకుని వారు పేద విద్యార్థులకు న్యాయం చేయమని కోరుతా ఉన్నాం. అంతేకాకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, పిల్లి సూర్యప్రకాష్ గారు, నాయకులు ఎవరైనా కానీ ప్రజల పక్షాన పోరాటాలు, వారికి ఎటువంటి ఇబ్బంది కలిగినా వారి పక్షాన పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా నిన్న మాట్లాడుతూ ఉన్నారు కూటమి నాయకులు, వారిది మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గౌరవ రాజ్యసభ సభ్యులు సుభాష్ చంద్రబోస్ గారిని విమర్శించే స్థాయి వాళ్ళది ఎవరిది కాదు. మంత్రి సుభాష్ గారిని విమర్శించే స్థాయి నాది కాదు. కానీ ఒక విషయం చెప్తా ఉన్నాను గౌరవ మంత్రివర్యులకి, మీరు ఏదైతే కోటి సంతకాల సేకరణ ఉందో, ఏదైతే పీపీపీ విధానం, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానం ఏదైతే ఉందో అది రద్దు చేసుకోమని అనూహ్య స్పందన మాకు లభిస్తూ ఉంది. మీరు ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి పేద విద్యార్థుల భవిష్యత్తుని కాపాడాలని మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. నమస్కారం.
అందరికీ నమస్కారం. ముందుగా పాత్రికేయ మిత్రులకు కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిన్నటి రోజున మేము విఎస్ఎం కాలేజీ దగ్గర కోటి సంతకాల సేకరణ కోసం మేము అందరం కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. మేము కాలేజీ లోపలికి వెళ్ళి సంతకాలు పెట్టించుకోలేదండి. అక్కడ కేవలం కాలేజీ బయట మేము కూర్చున్న చోటకే విద్యార్థులు ఈ విషయం ఏంటని అడిగి వచ్చి మరీ సంతకాలు పెట్టారు. అంటే మేము వెళ్ళి వాళ్ళని బలవంతం పెట్టి ఏదో సంతకాలు తీసుకున్నామని మాట్లాడుతున్నారు. కానీ ఏంటంటే ఇక్కడ మేమే అక్కడ ఏం జరిగిందో మీరు చూడలేదు. ఒకవేళ చూసుండుంటే విషయం ఏంటో మీకు అర్థమై ఉండేది. అక్కడ మేము బలవంతంగా ఎవరికి చేత సంతకాలు పెట్టించలేదండి. ఎందుకంటే పిల్లలందరూ కూడా ఇంజనీరింగ్ చదివే పిల్లలు, అంటే 18 సంవత్సరాలు నిండిన పిల్లలే, అందరికీ కూడా ఓటు హక్కు కూడా ఉంది. వాళ్ళని చిన్నపిల్లలు అనడం కూడా అంటే మీకు వాళ్ళు చిన్నపిల్లలుగా తెలుసు కనిపించి ఉండొచ్చు, కానీ వాళ్ళైతే మాత్రం మైనారిటీ తెలియని పిల్లలు కాబట్టి వాళ్ళకి అవగాహన అనేది ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఏ సంతకాలు పెడుతున్నాము ఏంటి విషయం అనేది తెలుసుకున్న తర్వాత వాళ్ళు సంతకాలు పెట్టడం జరిగింది. రెండోది ఏంటంటే మేము గ్రామాల్లో ఆల్రెడీ సంతకాల సేకరణ చేయడం జరిగింది. అవన్నీ కూడా మేము మా జిల్లాకు అప్పగించడం కూడా జరుగుతుంది. అయితే ఏమైందంటే మేము గ్రామాల్లో చేసేసాం, మండలాల్లో చేసేసాం, మొత్తం ఈ కార్యక్రమం అంతా సక్సెస్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే గ్రామాల్లోనే మండలాల్లోనే కాకుండా రోడ్ల మీద కూడా వచ్చేసారు. కాబట్టి వీళ్ళు ఇంకా ముందుకు వెళ్ళిపోతారు, దీన్ని ఆఫ్ చేయాలి అన్న ఉద్దేశంతో, అంటే బోస్గారు రోడ్డు మీదకి రావడంతో వీళ్ళందరికీ భయం వేసింది. ఆ భయాన్ని ఎలాగా చెప్తే అర్థమవుతుందో జనాలకు తెలియక వీళ్ళు ప్రెస్ మీట్ ద్వారాగా ఏదో చెప్పాలనుకున్నారు, చెప్పేశారు. రెండోది ఏంటంటే వాళ్ళు ఏమన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్లు ఇవ్వలేదండి. పెన్షన్లు ఇచ్చారో లేదో మీరు చెప్పడం కాదు, ప్రజల దగ్గరికి వెళ్ళి అడగండి, వాళ్ళు పెన్షన్స్ ఇచ్చారో లేదో మీకు తెలుస్తుంది. పెన్షన్లు అంటున్నారు మీరు ఈ నెల 4వ తారీఖున సదరన్ స్పాట్ బుక్ చేయడం, వాళ్ళ సదరన్ సర్టిఫికేట్ అప్లోడ్ చేసుకోవడానికి 4వ తారీఖున ఓపెన్ అయిందన్నారు. ఇవాళ 20వ తారీఖు, ఇప్పుడు వరకు ఒక్క స్లాట్ కూడా ఓపెన్ కాలే. ముందు ఏంటంటే పెన్షను ఉన్న పెన్షన్ తీసేశారు. ఇప్పుడు కొత్తగా మళ్ళీ సదరన్ సర్టిఫికేట్ అప్లై చేసుకుని కొత్తగా పెన్షన్లు పెట్టుకోమంటున్నారు. ఇప్పుడు వరకు అది ఓపెనే కాలేదు. ఇంకా సదరన్ సర్టిఫికేట్ పెట్టుకుని వాళ్ళు ఏం చేస్తారు? అలాగే కాకుండా కొత్త పెన్షన్స్ ఇప్పుడు వరకు ఒక కొత్త పెన్షన్ కూడా ఇవ్వలేదు. మీరు హామీలు అంటే ఇచ్చారు కానీ ఒక్క హామీ కూడా నెరవేర్చిన దాఖలాలు ఏమీ లేవు. మేమేంటంటే మా అధినాయకుడు ఏదైతే చెప్పాడో ప్రతిదీ కూడా తూచా తప్పకుండా ఎవరికి ఇబ్బంది కలగకుండా ఎవరికి కూడా ఎటువంటి ఏది జరగకుండా కూడా మేము అందరం కూడా ప్రతి కార్యక్రమాన్ని సక్సెస్ చేసుకుంటున్నాం. అలాగే ఈ కోటి సంతకాల సేకరణలో కూడా మేము ముందుగానే సక్సెస్ చేసాము. అది మీరు వారం లేక ఇలాంటి ప్రెస్ మీట్లు ఇచ్చి మరొకసారి మీ టీడీపీ కార్యకర్తలందరూ కూడా మరొకసారి మీ యొక్క విధానాన్ని బయట పెట్టారని మేము ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఇలాంటి మాటలు.